ఈరోజు
కాకినాడ జిల్లా పరివర్తన స్థలంలో ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి RBI South India general secretary Puliprasad అధ్యక్షతన జనసేన పార్టీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఘన నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడుతూ అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు మహాత్మా జ్యోతిరావు పూలే కృషి చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసిన ఆ సంఘంలో అన్ని మతాలు, కులాల ప్రజలు కూడా చేరవచ్చునన్నారు.
చేసాం కూడా. ఈరోజు విద్య, మహిళల హక్కుల విషయంలో కూడా ఎంతో పోరాటం చేసి అణగారిన వర్గాలు వెనకబడిపోతున్నారు. వీళ్ళందరూ కూడా దేశంలో ప్రతిఫలం పొంది కష్టపడి చదువుకుని ఉద్యోగాలు సంపాదించి వాళ్ళందరూ కూడా అందరితో సమర్థంగా ఉండాలని భావించి వీళ్ళు వెనకబడిన వారి గురించి ఎంతో కష్టపడిన నాయకుడు ఎవరు చెప్పాలంటే మన జ్యోతిరావు పూలే గారు. ఇటువంటి మహనీయుడు మన మధ్య లేకపోయినా సరే ఆయనకి మనం చేయవలసిన పని చేసి ఆయన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ఆయన గురించి మనం చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మనం చెప్పుకోలేము. అందుకని ఈ జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.